సాధారణంగా ఏ ఒక్కరి అలవాట్లు, పద్ధతులు ఒకేలా ఉండవు. ముఖ్యంగా హెల్త్, లైఫ్ స్టైల్, హ్యాబిట్స్ వేరుగా ఉంటాయి. కొన్ని అలవాట్లు మనం ఎదగడానికి, అభివృద్ధి చెందడానికి సహాయపడతాయి. మరికొన్ని ఆరోగ్యానికి హాని కలిగిస్తాయి. అయితే ఇలాంటివి సరిగా పట్టించుకోకపోతే దీర్ఘకాలంలో జీవితంపై ప్రతికూల ప్రభావం చూపుతాయి. ముఖ్యంగా 12 అలవాట్లు క్రమంగా మీ జీవితాన్ని సర్వనాశనం చేయగలవు. అవి ఏంటంటే, అనారోగ్యకరమైన ఆహారం. మనం తినే ఆహారం ఆరోగ్యాన్ని ప్రభావితం చేస్తుంది. జంక్ ఫుడ్ వల్ల పోషక లోపాలు, బరువు పెరగడం, అధిక రక్తపోటు వంటి సమస్యలు వస్తాయి. అందుకే కూరగాయలు, ప్రోటీన్లు, ఆరోగ్యకరమైన కొవ్వులు ఉండే బ్యాలెన్స్డ్ డైట్ ఫాలో అవ్వాలి. డైలీ రొటీన్లో శారీరక శ్రమ ఉండాలి. లేదంటే నిశ్చల జీవనశైలి కండరాలను బలహీనపరుస్తుంది, జీవక్రియను తగ్గిస్తుంది, గుండె జబ్బులు, మధుమేహం ప్రమాదాన్ని పెంచుతుంది. డైలీ వాకింగ్, స్ట్రెచ్చింగ్ వంటి చిన్న ఎక్సర్సైజులు కూడా మీ ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తాయి, యాక్టివ్గా ఉంచుతాయి. బాడీలో జరిగే ప్రతి ఫంక్షన్కి నీరు అవసరం. తగినంత నీరు తాగకపోతే అలసిపోయినట్లు అనిపించవచ్చు, తలనొప్పి లేదా జీర్ణక్రియ సమస్యలు ఎదురుకావచ్చు. కాలక్రమేణా డీహైడ్రేషన్ మూత్రపిండాల సమస్యలకు దారితీస్తుంది. మీ చర్మ ఆరోగ్యాన్ని కూడా ప్రభావితం చేస్తుంది. రోజంతా నీళ్లు తాగుతూ హైడ్రేట్గా ఉండడం అలవాటు చేసుకోండి. మీరు ఆలోచించే విధానంపై మీ జీవిత అనుభవం ఆధారపడి ఉంటుంది. నెగిటివ్ థింకింగ్ వల్ల స్ట్రెస్, యాంగ్జైటీ పెరుగుతాయి. ఇది మీ మానసిక, శారీరక ఆరోగ్యానికి హాని కలిగిస్తుంది. పాజిటివ్ థింకింగ్ మీ మైండ్ సెట్ను, మొత్తం శ్రేయస్సును మెరుగుపరుస్తుంది. వాతావరణంలోని హానికరమైన ఎలిమెంట్స్ నుంచి శరీరాన్ని, చర్మం కాపాడుతుంది. స్కిన్ కేర్ విస్మరించడం, సన్ స్క్రీన్, మాయిశ్చరైజర్ వాడకపోవడం వల్ల చాలా సమస్యలు వస్తాయి. చర్మం పొడిబారిపోతుంది, వృద్ధాప్య ఛాయలు, స్కిన్ క్యాన్సర్ ముప్పు పెరుగుతుంది. ఆరోగ్యకరమైన చర్మం కోసం daily skin care routine follow అవ్వండి. ఇర్రెగ్యులర్గా ఆహారం తీసుకోవడం మీ శరీరం న్యాచురల్ రిథమ్కి భంగం కలిగిస్తుంది. రాత్రిపూట ఆలస్యంగా తినడం లేదా భోజనం మానేయడంతో స్టమక్ ప్రాబ్లమ్స్ వస్తాయి. బరువు పెరిగే అవకాశం ఉంటుంది. వేళకు క్రమం తప్పకుండా భోజనం చేస్తే మెటబాలిజం, ఎనర్జీ లెవెల్స్ మెయింటైన్ చేయవచ్చు. నిద్ర లేకపోవడం తీవ్రమైన పరిణామాలను కలిగిస్తుంది. ఇది ఆలోచన, భావోద్వేగాలు, రోజువారీ పనులను నిర్వహించే మీ సామర్థ్యాన్ని ప్రభావితం చేస్తుంది. కాలక్రమేణా సరిగా నిద్రపోకపోవడం వల్ల గుండె జబ్బులు, ఊబకాయం, డిప్రెషన్ మొదలవుతాయి. దీర్ఘకాలిక ఒత్తిడి చాలా హానికరం. ఇది కార్టిసాల్ లెవెల్స్ పెంచుతుంది. మీ రోగనిరోధక వ్యవస్థను బలహీనపరుస్తుంది. గుండె జబ్బులు, నిరాశ, ఇతర ఆరోగ్య సమస్యలు ప్రమాదాన్ని పెంచుతుంది. మీ డైలీ రొటీన్లో మెడిటేషన్, వ్యాయామం లేదా డీప్ బ్రీతింగ్ వంటి స్ట్రెస్ రిలీఫ్ యాక్టివిటీస్ ఉంటే మీ శ్రేయస్సు మెరుగుపడుతుంది. మీ సమస్యలకు ఇతరులను నిందించడం సరికాదు. దీనివల్ల మీరు ఎదగరు, మీ తప్పుల నుంచి నేర్చుకోలేరు. మీ చర్యలకు మీరే బాధ్యత వహించాలన్నప్పుడు వ్యక్తిగత వృద్ధికి, మెరుగైన సంబంధాలకు, విజయవంతమైన జీవితానికి తలుపులు తెరుస్తారు. కొత్త విషయాలను నేర్చుకుంటే మీ బ్రెయిన్ యాక్టివ్గా ఉంటుంది. నేర్చుకోవడం ఆపేస్తే మీరు స్తబ్దతకు గురయ్యే ప్రమాదం ఉంది. వ్యక్తిగతంగా, వృత్తిపరంగా ఎదగడం కష్టమవుతుంది. లెర్నింగ్ స్కిల్స్ జీవిత సవాళ్లకు మిమ్మల్ని సిద్ధం చేసుకో. పని చేస్తున్నప్పుడు, విశ్రాంతి తీసుకుంటున్నప్పుడు సరైన భంగిమలో కూర్చోవాలి. లేకపోతే వెన్నునొప్పి మాత్రమే కాదు, మీ మూడు, ఎనర్జీ లెవెల్స్, జీర్ణక్రియను కూడా ప్రభావితం చేస్తుంది. కాలక్రమేణా దీర్ఘకాలిక నొప్పి, శ్వాస సమస్యలకు దారితీస్తుంది. ఈ సమస్యలను నివారించడానికి సరైన భంగిమలో కూర్చోవడం, నిలబడడం ముఖ్యం. బ్రేక్ఫాస్ట్ ఖచ్చితంగా తినాలి. ఇది మీ జీవక్రియను ప్రారంభిస్తుంది. రాబోయే రోజుకు అవసరమైన శక్తిని అందిస్తుంది. అల్పాహారం మానేయడం వల్ల శక్తి తగ్గడం, ఏకాగ్రత తగ్గడం, రోజు తర్వాత అతిగా తినే ప్రమాదం ఉంది.